మిత్రులందరికీ గుడ్ మార్నింగ్. నేను శాంసన్ Martha home నుంచి. దయచేసి వీడియో వీడియో ఒకసారి చూడండి. ఈ తాతయ్య నా అనేవారు ఎవరు కూడా ఈ తాతయ్యకి లేరండి. రెండు కాళ్ళు పుండ్లు పడి, పురుగులు పడి, భయంకరమైన దుర్వాసనతో ఉండి, ఆ దుర్వాసన వల్ల ఎవరు తన దగ్గరకు రాక, భోజనం పెట్టేవాళ్ళు లేక చాలా బక్కసిక్కిపోయాడు. ఈ దయనీయమైన స్థితిని చూసి ఒక పాస్టర్ గారు హోముకి ఫోన్ చేయగా గత రాత్రి వెళ్ళి తాతయ్యని చూసి నా స్వహస్తాలతో డ్రెస్సింగ్ చేసి మన వ్యాన్లో హోముకు తీసుకురావడం అయితే జరిగింది. గత రాత్రి సేవ్ చేయగలిగాం. కానీ ఈ తాతయ్యకి చాలా ఖరీదైన వైద్యం అవసరం. ఎలా జరిగించాలో తెలియదు. దయచేసి ఈ తాతయ్య మీద దయ ఉంచి మీ చిన్న సహాయం తాతయ్య వైద్యానికి అందించండి. ఈ వీడియోను అనేకులకు షేర్ చేయండి. Thank you friends.